Mutton ములక్కాడ one of the best combination కదండి నాన్ వెజ్లో. మనం వండుకునే తీరులో అన్ని పక్కా కొలతలతో వండుకుంటే అమృతంలా ఉంటుంది. ఎంత తక్కువ తిందామనుకున్న ఒక ముద్దకి వేరే ముద్ద అనేది యాడ్ చేసుకుని తింటాం అన్నమాట. హాయ్ అండి, hello, welcome back to our channel SiaiS Kitchen. అందరూ బాగున్నారు కదండి? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. సండే కదండి, సండే అంటేనే నాన్ వెజ్ మ్యాక్సిమం అందరింట్లో, మ్యాక్సిమం ఎక్కడో తప్ప చాలామంది నాన్ వెజ్కే ప్రిఫరెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. సో ఈరోజైతే మనం మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికి కాంబినేషన్గా ములక్కాడ చేసుకుందాం అనమాట. మటన్ క్లీన్ చేసుకునేటప్పుడే పసుపు ఉప్పు కలిపి క్లీన్ చేసుకుని బాయిల్ చేసుకుంటే కుక్కర్లో త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మటన్ స్మెల్ అనేది రాదు. అండ్ కర్రీ వండుకున్నప్పుడు కూడా మటన్ పీస్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. సరే అండి, ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్లోకి వచ్చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని మెజరింగ్ కప్తో ఒక కప్పు ఆయిల్ వేసుకుందామండి. ఎందుకంటే నాన్ వెజ్ కదా, కొంచెం ఆయిల్ తక్కువైనా బాగుంటుంది. తర్వాత అందులో రెండు ఉల్లిపాయలు పెద్దవి, పెద్ద ఆనియన్స్ కట్ చేసుకొని అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న మటన్ని తీసుకుని ఇక్కడ వేద్దాం. ఆనియన్స్లో వేసి ఆనియన్ ఆనియన్స్ అండ్ ఆయిల్తో పాటు మటన్ని కూడా ఫ్రై చేద్దామండి. ఎందుకంటే ఇక్కడ పీస్ అనేది ఫ్రై అవుతుంది. తర్వాత దాంట్లో tea spoons two tea spoons అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఎక్కువ వేసినా బాగోదు. సో పెద్దదైతే ఒక స్పూన్ వేసుకోండి, చిన్న స్పూన్ కాబట్టి టూ స్పూన్స్ వేసాను అనమాట. అది అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. నేను మూత పెట్టేశాను కదా, పచ్చివాసన పోయిన తర్వాత అందులో కొంచెం వన్ టమాటా, ఒక్క టమాటా వేసుకుని బాగా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని ఒక టమాటా వేసుకుందాం. అందులోనే ములక్కాడలు ములక్కాడ కూడా వేసుకుని బాగా మగ్గ పెట్టుకుందామండి. అంటే ఆయిల్ తోటి మటన్ టమాటా మొత్తం అన్నీ ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి సిమ్ సిమ్లో పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి మగ్గ పెడితే చాలా బాగుంటుంది అన్నమాట. బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం లిడ్ని ఓపెన్ చేసుకుందాం. బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్, నాకైతే ఈ స్పూన్తో టూ స్పూన్స్ పట్టింది.
అయితే మనం మటన్ క్వాంటిటీని బట్టి ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఎక్కువైనా బాగోదు, తక్కువైనా తర్వాత మళ్ళీ కలవదు. అయితే ఉప్పు ఒక టీ స్పూన్, పసుపు టూ స్పూన్స్ కారం అనమాట. అంటే స్పైసీగా తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ముందు పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి కాబట్టి చూసి కారం వేసుకోండి. కారం కూడా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందామండి. మటన్ ఉడికిపోయినా ములక్కాడ అనేది మనకి కుక్ అవ్వాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం, ఎక్కువ కూడా కాదు. ఇది కూడా సిమ్లోనే మనం కుక్ చేసుకుంటే ములక్కాడ అనేది బాగా ఉడుకుతుంది, మటన్లో కూడా ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. ఒక టెన్ మినిట్స్ ఇలా సిమ్లో ఉడకబెట్టుకున్న తర్వాత అందులో మనం మసాలా యాడ్ చేసుకుందాం. నేనైతే హోల్ గరం మసాలా వాడానండి. మీ దగ్గర మటన్ మసాలా ఉంటే అదైనా యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతం హోల్ గరం మసాలా ఉంది, అది హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మళ్ళీ ఎక్కువైతే మంట వస్తుందేమో అనేసి, ఎక్కువ కారం అయిపోతుందేమో అనేసి. అంతే, దాంట్లో కొంచెం అంత కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసుకుని దింపేసుకుంటే super and yummy mutton ములక్కాడ రెడీ. నా దగ్గర కొత్తిమీర లేదు, స్కిప్ చేశాను. లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. కరివేపాకు వేసుకుని టూ మినిట్స్ అయిన తర్వాత కూర ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే మనకి వేడిగా అండ్ యమ్మీగా ములక్కాడ మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు నేను రావాలి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను ఫాలో చేసి నాకు సపోర్ట్ చేయండి. బాయ్.